తీవ్ర కలకలం రేపిన వరంగల్ జిల్లా రాయపర్తిలోని ఎస్‌బీఐ బ్యాంకు దోపిడీ ముఠా పోలీసులకు చిక్కింది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన ముఠాలోని ఏడుగురిలో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెల 18 అర్ధరాత్రి విద్యుత్ సరఫరా నిలిపివేసి గ్యాస్ కట్టర్ల సాయంతో గ్రిల్స్ తొలగించి బ్యాంకులోకి చొరబడి దొంగలు 19 కిలోల బంగారం అపహరించడంతో అధికారులు కంగుతిన్నారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. 10 బృందాలుగా ఏర్పడి నిందితులను అరెస్ట్ చేశారు. 2.5 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
19 కేజీ గోల్డ్ ఆర్నమెంట్స్ దొంగతనం చేసి ఒక టీం తీసుకువెళ్ళారు. ఈరోజు ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఒఫెన్స్లో టోటల్ 7 మెంబర్స్కి భాగీదారీ ఉండేవాళ్ళు. వాళ్ళు రెండు చోటు నుంచి ఉండేవాళ్ళు. ఒకటి బదాయూ యూపీ నుంచి, సెకండ్ బుల్డానా మహారాష్ట్ర నుంచి. సో నలుగురు మనిషి యూపీ నుంచి, ముగ్గురు బుల్డానా నుంచి కలిసి ఈ ఒఫెన్స్ చేశారు. Total 7 members. ఈ ఒఫెన్స్లో వాళ్ళు వాడుకున్న వెహికల్ మనకు మెయిన్గా సస్పెక్ట్ దొరికింది. అదే లింక్తో ఈ మొత్తం కేసు డిటెక్ట్ చేయడం జరిగింది.